ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం భారంమొసే దేవుడు. భారంమొసే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం యాభై ఐదో కీర్తన ఇరవై రెండు వచనం. నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ భారముతో, ఏ సమస్యతో, ఏ బాధతో ఆ నువ్వు భారం భరిస్తూ అనేక సంవత్సరాల నుంచి బాధపడుతున్నావో ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. నీ భారము ప్రభు మీద మోపమంటున్నాడు. నీ పనుల భారము, నీ సమస్యల భారము, నీ కష్టాలు, అప్పులు, బిడ్డల వివాహాల భారము ప్రభు మీద మోపినట్లయితే ప్రభు తప్పకుండా నిన్ను ఆదుకుని ఆదరించి కాపాడే దేవుడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేయదునని ప్రియ ప్రభు మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనంలో వాగ్దానం చేస్తున్నాడు. అవును దేవుని బిడ్డ, ఈ సమయంలో నా నీ యొక్క కుటుంబ భారము, సమస్యల భారం, ఏ కష్ట ఏ భారం అన్నప్పుడు కూడా ప్రభు అంటున్నాడు, నా యొద్దకు రండి, నేను నేను మోస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుని బిడ్డ, ఈ వాగ్దానం పట్టుకుని ఈ ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో మొరపెట్టుము. ప్రభువా, నువ్వు ఇచ్చిన వాగ్దానం బట్టి స్తోత్రాలు. ఈ వాగ్దానం ప్రకారంగా నా పట్ల ఒక అద్భుతం జరిగించుకో, ఒక ఆశ్చర్యకార్యం జరిగించుకొని నా సమస్యలు అనేటువంటి భారం నుంచి, కష్టాలు, అప్పులు, ఆర్థిక ఇబ్బందులు అనేటువంటి భారం నుంచి ఆ నన్ను విడుదల చేయి ప్రభు అని ప్రభు దగ్గర అడిగినట్లయితే ఆయన తప్పకుండా కార్యం చేస్తాడు. నీతిమంతులు ఆయన ఎన్నడూను కదలనీయడనే వాక్యం చూస్తున్నాం. అనేక సంవత్సరాల క్రితం బిల్లి అని పేరు గల ఒక వ్యక్తి ఉండేవాడు. అతను మధ్యాహ్నానికి మద్యానికి ఆయన అనగా త్రాగుడుకు బానిస అనమాట. అతని భార్య భక్తి పరురాలనేటువంటి స్త్రీ. ఆమె చేసిన ప్రార్థన ఆలకించి దేవుడు ఆమె భర్తను రక్షించాడు. ఆ కుటుంబంలో గొప్ప సంతోషం కలిగింది. ఒకరోజు అతను పన్నెండింటికి వచ్చినప్పుడు అతని భార్య ఏడుస్తూ ఎదురుపడింది. వారి కుమార్తె అధిక జ్వరంతో మరణమును సమీపముగానుందని చెప్పి మందులు కొనుటకు తన వద్ద చివరి ఐదు రూపాయల నోటిని తీసిచ్చింది. అతను ఆ పాపకు మందులు కొనుటకు వెళుతున్నప్పుడు దారిలో ఒక స్త్రీ తన పిల్లల ఆకలితో అలమటిస్తున్నానని చెప్పింది. అది విని అది విని బిల్లి హృదయం కదిలిపోయింది. అయ్యో అని ఎంతో వేదన చెంది అతను తన వద్దనున్న ఐదు రూపాయల నోటును ఆమెకి ఇచ్చేశాడు. ఆ తర్వాత అతనికి తన కుమార్తె పరిస్థితి జ్ఞాపకం వచ్చి చాలా భయపడ్డాడు. ఆ సమయంలో అతను, ప్రభువా, నీవు నా పరిస్థితిని ఎరిగి ఉన్నావు, దయతో నా బిడ్డ మీద కనికరం చూపుము నా అని ప్రార్థన చేయటం ప్రారంభించాడు. ఆ తర్వాత అతని ఇంటికి వెళ్ళగానే అతని బా అతని భార్య ఆనందంగా మన బిడ్డకు జ్వరం పూర్తిగా మాయమైపోయిందని చెప్పిందట. బిల్లి ఆనందానికి అవధులు లేవు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డ, ప్రభుపై నువ్వు భారం వేసి ఆ నీవు ఇతరులకు సహాయం చేసినట్లే చేసినట్లయితే నీ భారాలని కూడా ప్రభు అద్భుతంగా తీర్చగలడు. ఈరోజు మీరు మీ హృదయంలో కలవరపడుతున్నారా? మీకు సహాయం చేవారు ఎవరు లేరని అనుకొని ఎంతగానో వేదన చెందుతున్నారా? దేవుని బిడ్డ, యేసు నామములో మొరపెట్టు, ఈ వాగ్దానం పట్టుకో. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించున్నాడు. ఆయన మీ భారం మోసి మీ హృదయమును నిత్యానందంతో నింపుటకు ఎంతగానో ఇష్టపడుచున్నాడు. కాగా దేవుడు తన ఐశ్వర్యం చెప్పిన క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరతను తీర్చునని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం పంతొమ్మిది వచనంలో పౌలు భక్తుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డ, ఈ నెలలో దేవుడు మీ ప్రతి అవసరత, ప్రతి సమస్య తీర్చడానికి అద్భుతంగా చేయడానికి ప్రభు కృప చూపిస్తాడు. ఒకరోజు ఒక చిన్న పిల్లవాడు బెలూన్ కొనమైన కొనమని తన తండ్రిని అడిగాడు. కానీ ఆ తండ్రి ప్రతిదినం నా కుమారుడా, ఈ సాయంత్రం బెలూన్ తప్పకుండా తీసుకుని వస్తానని వాగ్దానం చేశాడు చేశాడు. కానీ అతను తన ఆఫీస్ పనిలో పూర్తిగా నిమగ్నమై ఆ విషయం మర్చిపోయాడు. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఆ పిల్లవాడు బెలూన్లు అడిగినప్పుడు మాత్రమే ఆ విషయం అతనికి జ్ఞాపకం వచ్చేది. ఒకరోజు ఆ పిల్లవాడే, నీ అవసరం చిన్నదైనను పెద్దదైనను మన పరలోకముందు తండ్రిని అడిగిన అడిగినట్లయితే నిశ్చయంగా ఆయన దాన్ని అనుగ్రహిస్తాడని తన తండ్రి నేర్పించిన దాన్ని జ్ఞాపకం తెచ్చుకుని వెంటనే మోకరించి చిన్న ప్రార్థన చేశాడు. మరుసటి దినం అతను ఎప్పటిలాగా ఆఫీస్కి వెళ్ళి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చాడు. ఇంటిలోని ప్రతి స్థలమును రంగురంగుల బెలూన్లు వేలాడదీయబడేవి. అతను తన కుమారుని, ఈ బెలూన్లు నీకు ఎక్కడి నుండి వచ్చినవని అడిగాడు. అప్పుడు ఆ చిన్న చిన్నవాడు, డాడీ, మన ప్రక్కింట్లో నా స్నేహితుని బంధు తనకు చాలా బెలూన్లు తెచ్చిచ్చారు కనుక అతను నాకు నాకు కూడా కొన్ని బెలూన్లు ఇచ్చాడు అని జరిగిన విషయం తన తండ్రికి చెప్పాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుని బిడ్డలు, మన బిడ్డలు కూడా ప్రభు మీద ఆధారపడేటువంటి ఆ మరి ఆ చక్కని ఆ అనుభూతిని నేర్పించాలి. వాళ్ళకి ఈ యొక్క ప్రభుని అడుగని వారికి చెప్పాలి. ప్రభు తప్పకుండా చేస్తాడు. ప్రతి అవసరత, మన బిడ్డల అవసరతల, మన అవసరతల ఈ నెలలో దేవుడు తీర్చబోతున్నాడు. ఒకవేళ దేవుని సేవకులు ఈ వర్తమానం వింటున్నట్లయితే ఈ నెలలో దేవుడు మీ యొక్క ప్రతి అవసరత, మరి ఆ మీ యొక్క సేవలో పరిచర్యలు ఏ అవసరత ఉందో ప్రభు తీర్చడానికి ఆయన ఎంతగానో శక్తిమంతుడు. మన దేవుడు గొప్ప దేవుడు. ఆయన చిన్నవారినేమి మరియు పెద్దవారినేమి ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తాడు. ఆయన చిన్నవైనను గొప్పవైనను ప్రతి అవసరత తీరుస్తాడు. దేవుని వద్దకు తీసుకురాకూడదని తీసుకురాకూడని కార్యం ఏదీ లేదు. అవును దేవుని బిడ్డ, ఈనాడు ఆయన మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించబోతున్నాడు. నేడే మోకరించి వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో మొరపెట్టు. దేవుని పట్ల అద్భుతాలు చేసి నీ ప్రతి అవసరం తీరుస్తాడు. నీ భారాలన్నీ కూడా ఆయన భరిస్తాడు. ఆయనే నిన్ను ఆదుకుంటాడు. నీతిమంతులు ఎన్నడూ నన్ను కదలనీడని వాగ్దానం ప్రభు మనకి ఇచ్చి ఉంటున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధులైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను నాయన. మా అవసరాలు తీర్చే దేవుడు, మా భారాలు భరించే గొప్ప దేవుడు మాకున్నందుకే నిన్ను స్తుతించి కొనియాడుచున్నాను నాయన. ఈ వర్తమానం వింటున్న మా ప్రియులు ఎంతమంది అయితే ఏ సమస్యలతో, ఏ కష్టాలతో, వేదనలతో, మరి అప్పుల బాధలతో, ఆర్థిక ఇబ్బందులతో, కోర్టు సమస్యలతో, బిడ్డల వివాహాలు కాక అనారోగ్యాలు, ఏ ఏ సమస్యలు ఉంటున్నారు నాయన, ఆ భారాలన్నీ కూడా మీ మీద వేస్తుండగా మీరు సహాయం చేయండి. ఈ వర్తమానం వింటూ మా తండ్రి ఎంతమంది అయితే మొరపెడుతున్నారు నాయన, వారందరి పట్ల నీ కార్యం జరిగించుకోండి. ఈ ప్రార్థనలో పాలు పంపులతో ప్రతి బిడ్డ యొక్క అవసరత యేసు నామములో తీర్చబడునుగాక, అద్భుతం జరుగునుగాక, ఆశ్చర్యకార్యం జరుగునుగాక. మా తండ్రి ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటైన బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకుని ఆయన రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక చూపించి ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం ప్రవాహింపజేస్తున్నాం నాన్న. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం. బిడ్డలు లేని దంపతులకు యేసు నామములో ఈ నెల అద్భుతం జరిగి నాయన వారి గర్భాలు తెరవబడుగాక. ఉద్యోగం లేని బిడ్డలకు యేసు నామములో ఈ నెలలో వారి అర్హత ఇచ్చిన ఉద్యోగాలు వచ్చునుగాక. మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలను, తల్లి తండ్రి లేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి నాయన. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం చేరు పర్యంతం కాపాడిన దూతలు కావనుంచమని, కృపాక్షేమలేని బిడ్డలు వంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.